ఏమనుకుంటున్నారు? మీరు పెట్టిన బడ్జెట్ రిటర్న్ వస్తుంది అనుకుంటున్నారా?
పెట్టిన బడ్జెట్ వస్తుంది మేడం, రాకపోయినా నో ప్రాబ్లం. దీంతో షూ షాట్ బ్లాక్ బాస్టర్ పక్కా, డబ్బులు వస్తుంది పక్కా. బట్ ఏంటంటే నేను అనేది లైక్ దీన్ని పెద్దవాళ్ళు రిలీజ్ చేస్తే ఇంకా పెద్దవాళ్ళు, ఇప్పుడు నేను వెళ్ళే వాళ్ళకన్నా ఇంకా పెద్దవాళ్ళు రిలీజ్ చేస్తే ఒక 100 crores అలా కలెక్ట్ చేస్తుంది, పెద్ద పేరు వస్తుంది అని ఆశ ఉంది. బట్ వాళ్ళకి రీచ్ అయ్యి నా అదృష్టం ఇంకా టైం ఉంది కాబట్టి టేక్ టైం. ఎందుకంటే బొమ్మ బాగుంది మేడం, చిన్న వాళ్ళు రిలీజ్ చేస్తే దాని రీచ్ వేరుంటుంది, పెద్దవాళ్ళు రిలీజ్ చేస్తే రీచ్ వేరుంటుంది. But I'm trying my best.
అవును.
నా క్యాపబిలిటీలో నేను కొత్తవాడిని కదా, సినిమా చూపించాను చాలామంది పెద్దవాళ్ళకి, వాళ్ళందరూ కూడా చూశారు, అప్రిషియేట్ చేశారు. అండ్ వాళ్ళు భయపడుతున్నారు, what we can say, మన డబ్బులు పోతాయేమో అని, వాళ్ళ డబ్బులు పోతాయేమో అని. ఎందుకంటే చాలా సినిమాలు కొంటారు, డబ్బులు పోతూ ఉంటాయి, ఆ భయంతో ఉన్నారు.
అవునవును.
But they are appreciated me, they supported me, and we're going on my own with big hands only, little big hands. ఇంకా పెద్దవాళ్ళు వస్తే I'm happy. And ప్రజలైతే బాగా చూస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు, ప్రతి కమెంట్ చూస్తున్నాను నేను, నచ్చింది వాళ్ళకి, వర్క్ నచ్చిందని నేను ఫీల్ అవుతున్నాను మేడం.
వర్క్ నచ్చిందని నేను అనుకోవట్లేదు. మీరు తీసుకున్న విధానం దీన్ని, మీరు ఇంత హార్డ్ వర్క్ చేసి ఒక కాంపిటీషన్గా తీసుకొని లేదు నేను చెయ్యాలని చేశారు చూడండి, కాన్ఫిడెన్స్ అంటున్నా.
నా వర్క్ నచ్చలేదా?
ఫస్ట్ మీ కాన్ఫిడెన్స్, తర్వాత మిమ్మల్ని ఎందుకు చూడాలి, మీ సినిమా ఎందుకు చూడాలి? మీరు తెలియకపోతే జనాలకి మీ సినిమా తెలుస్తుందా?
లేదు.
మీతోనే కదా.
అవును,
సో ఫస్ట్ మీరు గుడ్డు, తర్వాత మీ సినిమా గుడ్డు అంటున్నా. పొగుడుతున్నాను స్వామి, పొగుడుతున్నాను.
మీరు నవ్వొద్దని మేడం,
సరేలే, ఏడుస్తూ ఉంటా, ఏడుస్తూ నెక్స్ట్ ఇంటర్వ్యూ ఏడుస్తూ తీద్దాం సినిమా రిలీజ్.
ఒకసారి నవ్వండి, ఇంకా బాగుంది, మనస్ఫూర్తిగా నవ్వండి.
మనస్ఫూర్తిగా నవ్వుతున్నాను.
ఫేక్ స్మైల్ ఇస్తున్నారు, ఐశ్వర్య రాయ్ ఫేక్ స్మైల్ ఇస్తారు అనమాట ఉదాహరణ, చాలామంది అంటారు.
లేదు లేదు, మనస్ఫూర్తి. ఓకే, ఏమి ఇవ్వట్లేదు.
అలా మీరేమన్నా ఇస్తున్నారా?
సో ఒకటి, ఇప్పుడు ఈ ప్రాసెస్లో ఈ మూవీ చేసి రిలీజ్ చేసి ఇప్పుడు మొత్తం థియేటర్స్కి తీసుకొని ఇంత చేసే ప్రాసెస్లో అప్పులు ఏమైనా అయ్యాయా?
అప్పులేం లేవు మేడం, ఉన్నది పెట్టాను. And we become empty hands now, and no problem.
okay.
నాకు లగ్జరీ ఏం అలవాట్లేదు. మళ్ళీ కృష్ణానగర్లో 5 రూపాయలు టీ తాగుతా క్యాజువల్గా. అండ్ సినిమా హిట్ అయితే అదే కృష్ణానగర్ నుంచి ఇంకో సినిమా తీస్తా, హిట్ కాకపోయినా మళ్ళీ వీడియోలు చేస్తా, మళ్ళీ సినిమా తీస్తా. అండ్ కష్టపడతా ఉంటా. వర్క్ అయితే బాగా చేశాను, కాన్ఫిడెంట్గా మాట్లాడుతున్నా మేడం, అంతే మేడం.
అక్షయ్ ప్రిన్సీని పెట్టుకున్నారు, ట్రైలర్లో చూశాను, ట్రాన్స్జెండర్ని. ఏంటి, ఏ సిచ్యువేషన్, ఏ సందర్భంలో తనని పెట్టుకున్నారు సినిమాలో?
తను నన్ను చిన్నప్పటి నుంచి చెప్పకూడదు మేడం, సినిమా కథ చెప్పేస్తున్నా. యాక్చువల్గా అది తను నాకు సపోర్ట్ చేస్తుంది సినిమాలో, క్యారెక్టర్ చాలా బాగా చేసింది. I didn't even pay her, తనకి ఇంకా నేను పేమెంట్ కూడా చేయలేదు.
ఓకే,
తను ఒక 2 days వచ్చారు, షూట్ చేశారు, వెళ్ళిపోయారు. She a good actress, మంచి అమ్మాయి, ట్రాన్స్జెండర్ కమ్యూనిటీ నుంచి మంచి అమ్మాయి.
అంటే తనని ఎందుకు చూస్ చేసుకున్నారు?
అండ్ తనని ఎందుకంటే నాకు ముగ్గురు మెసేజ్ పెట్టాను, ఆ తరహా లుక్ ఉండేవాళ్ళు. ఈవిడకి యాక్టింగ్ ఇంట్రెస్ట్ వచ్చింది షూటింగ్కి, మిగతా ఇద్దరు రాలా.
ఓకే.
సో తను ఉంది, సినిమాలో ఉంది.
సో ఫ్రీగా ఉన్నా కానీ వచ్చేసింది.
ఫ్రీ అని చెప్పలే, డబ్బులు ఇస్తానని చెప్పాను. డబ్బులు కూడా కాదు, క్యారెక్టర్ ఉంది అన్నాను, వచ్చింది, చేసింది.
పెట్టారా?
తను అడగలేదు, నేను ఇవ్వలేదు. నా కష్టం తనకు తెలిసింది, బహుశా తను అందుకే అడగలేదేమో. అండ్ ఇంకా నేను what we can say, నా ప్రాసెస్ జరుగుతుంది. వన్స్ రిలీజ్ అయితే ఒక సినిమా మొత్తానికి ఒక ముగ్గురికో నలుగురికో పేమెంట్స్ పెండింగ్ ఉన్నాయి, నేను వెతకాలి. I think అది నాకు గుర్తొచ్చి ఇప్పుడు మాట్లాడుతున్నా, ఇవ్వలేదని ఒప్పుకుంటున్నా.
okay. ఓకే. నేను ఒక కమెంట్ చూసాను, బ్రో ఈ సినిమా అయిపోయాక నెక్స్ట్ సినిమా స్టోరీ రెడీగా ఉంది, తొందరగా గెట్ రెడీ అని చెప్పేసి ఒకటొచ్చింది. అంటే సినిమా ఆఫర్ కూడా వచ్చేసింది మీకు కామెంట్‌లో.
కమెంట్స్లో వస్తాయి, వాళ్ళు ఎక్కడో ఉండి ఏదో పెడుతుంటారు, వాళ్ళకి వాళ్ళు సినిమా తీసేవాళ్ళ లేకుంటే డబ్బులు పెట్టేవాళ్ళ అది చెప్తుంటారు వాళ్ళు రకరకాలుగా.
అంతేనా?
ఎంతోమంది ఫోన్ చేస్తారు, ప్రాంక్ కాల్స్, రకరకాల థింగ్స్ ఉంటాయి.
హ్మ్.
We don't encourage them, just we see casually.
okay.
Work కమిటెడ్గా ఉండాలి మేడం ఏదైనా సినిమా చేయాలంటే. అండ్ I hope ఇది నా విజిటింగ్ కార్డ్ లాగా ఈ మూవీ.
హ్మ్.
మేబీ ఎవరన్నా చూసి నాకు సపోర్ట్ చేసి రెండో సినిమాకి వస్తారు అండ్ అని నేను ఆశిస్తున్నాను. ఏ లగ్జరీ లేదు, ఏం లేదు, కష్టపడి రెండో సినిమా కూడా తీస్తా, చాలా తక్కువలో చేస్తా. ఇప్పుడు ఈ సినిమాకి మామూలుగా మేడం సినిమా చేయాలంటే ఈ సినిమాని మాస్ సినిమాని 7 నుంచి 11 కోట్లు అవుతుంది. అంత పెద్ద సినిమా ఇది.
హ్మ్.
యాక్చువల్లీ నేను 2 కోట్లలో కంప్లీట్ చేశాను, నా రెమ్యునరేషన్ లేకుండా, డైరెక్టర్ నా రెమ్యునరేషన్ లేకుండా, స్టంట్స్కి తగ్గించుకొని అన్నీ నా బాడీని హూనం చేసుకొని, చాలా హ్యూమిలియేషన్ పడి, చాలామందితో ఇబ్బంది పడి, ఎంతో తిరిగి డే అండ్ నైట్, అండ్ చాలా స్టూడియోస్లో 24 అవర్స్ మేలుకొని సన్ను మూను చూడల నేను ఎన్నో రాత్రులు గడిపా. అంటే డిఐలో కలర్ కరెక్షన్లో కానీ, సౌండ్ ఎఫెక్ట్స్ చేసేటప్పుడు కానీ, మ్యూజిక్ చేసేటప్పుడు కానీ నెలల తరబడి నెలల తరబడి కష్టపడి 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 చేశాను సినిమా. అంత కష్టపడి మ్యూజిక్ చేసి సినిమాలు చేశాను. అండ్ ఇది ఇప్పుడు మా హీరోయిన్ కోసం ఆడాలి. తనకి యాక్సిడెంట్ అయింది సినిమాలో, తన చీర కొంగు చుట్టుకొని కింద పడింది, తనకు యాక్సిడెంట్ అయింది, తన కోసం ఈ సినిమా ఆడాలి.
ఓకే. హ్మ్. ఓకే.
అండ్ మా విలన్ చాలా బాగా చేశారు, తన కోసం ఈ సినిమా ఆడాలి. కమిడియన్స్ ఇద్దరు బాగా చేశారు, గోల్డ్ రెడ్డి కూడా బాగా చేశారు. ఇట్లా చాలామంది సినిమాలో చేశారు, వాళ్ళందరి కోసం ఈ సినిమా ఆడాలి.
ఓకే.
వాళ్ళకి యూట్యూబ్ ఛానల్స్ లేవు, నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది, కానీ ఎత్తిపోయినా నేను యూట్యూబ్ అయినా చేసుకుంటా.
హ్మ్.
వాళ్ళు ఒక యాక్టర్గా డెవలప్ అవుతారని నేను ఆశిస్తున్నాను. ముఖ్యంగా
మరెందుకు టీమ్ వర్క్ ఎందుకు చేయట్లేదు? టీమ్ కలిసి ఎందుకు ప్రమోట్ చేయట్లేదు? విలన్ గారు, మీరు అండ్ హీరోయిన్ ఎందుకు?
మామూలుగా పెద్ద సినిమాలకి ప్రొడ్యూసర్, హీరో, హీరోయిన్ ముగ్గురు వస్తారు స్టేజ్ పైన.
అవును.
హీరోయిన్ మొన్న కొన్ని ప్రమోషన్స్కి వచ్చారు, వెళ్ళిపోయారు బాంబేకి, మళ్ళీ వస్తారు. అండ్ డైరెక్టర్, యాక్టర్ నేనే, ప్రొడ్యూసర్ కూడా నేనే. So it's been one of the army అన్నట్టు కనపడుతుంది తప్ప వేరే వాళ్ళు ఉంటే వచ్చేవాళ్ళు. అండ్ మా రాఖీ బాయ్ విలన్ అనే అతను చాలా దూరం ఉంటాడు అతను, and he is not in contact.
హుహు.
Message చేస్తే రిప్లై ఇవ్వట్లేదు, తను ఏదో ఒక పర్సనల్ థింగ్స్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాడు, ఇంకా రిప్లై ఇవ్వట్లే అతను. Otherwise he could have join.
okay.